హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో పచ్చిశనగపప్పు ఆకుకూర అండి. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకునే కర్రీ. ఇప్పుడు అది ఎలా చూద్దాం. ముందుగా పచ్చిశనగపప్పు ఒక కప్పు తీసుకుని నైట్ అంతా నానబెట్టుకోవాలి ఆ విధంగా. నెక్స్ట్ ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి తీసుకుని సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే 2 కట్లు చుక్కకూర, 2 కట్లు పాలకూర తీసుకుని శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కుక్కర్ తీసుకొని అందులో పచ్చిశనగపప్పు, సన్నగా కట్ చేసుకున్న ఆకుకూర, ఉల్లిపాయ, టమాటా వేసి కొద్దిగా వాటర్ వేసుకొని స్టవ్ వెలిగించి 3 విజిల్స్ వేయించాలి. ఇప్పుడు 3 విజిల్స్ వేయించిన తర్వాత కుక్కర్ మూత తీసి ఈ విధంగా గరిటెతో స్మాష్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత స్టవ్ వెలిగించి బండి పెట్టుకుని ఒక స్పూను నెయ్యి వేసుకుని, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, 4-5 వెల్లుల్లి రెమ్మలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి ఒకటి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సరిపడా ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసి ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఆప్షనల్ అండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇలా కొద్దిగా బాయిల్ అయిన తర్వాత ఈ విధంగా ముందుగా ఉడకబెట్టుకున్న ఆకుకూర, పచ్చిశనగపప్పు వేసి బాగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుని 3 to 4 minutes లో టు ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు దగ్గర పడిన తర్వాత కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆపేసుకోవటమే. అంతేనండి, చాలా ఈజీ. తప్పకుండా ట్రై చేయండి, హెల్త్కి కూడా మంచిది. Thanks for watching.